Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు మీ ముందుకు మోస్ట్ బ్యూటిఫుల్ హౌసెస్ సేల్కి తీసుకొచ్చాను. G+1 houses, 100 గజాలు, north east corner, both side 30 feet roads ఉన్నాయి. ఈ హౌసెస్ వచ్చేసి మనకు పెద్దంబర్పేటలో సేల్కి అందుబాటులోకి వచ్చాయి. అతి తక్కువ ధర అని చెప్పొచ్చు. 82 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్, అమౌంట్ అనేది తగ్గుతుంది. 80% లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్, హౌసెస్ పూర్తిగా రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ హౌసెస్పై 80% లోన్ కూడా వస్తుంది. క్లియర్ టైటిల్, ఎలాంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లేదు. ఈ హౌసెస్ మనకు పెద్దంబర్పేటలో సేల్కి అందుబాటులోకి వచ్చాయి. విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్లీగా 1.2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హౌస్ లొకేషన్ నుంచి వచ్చేసి Hayathnagar 4 km, outer ring road వచ్చేసి 2 km. మనకు విజయవాడ హైవే వచ్చి 1.2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. చుట్టూ కాలేజెస్, స్కూల్స్ అయితే నియర్ బై ఉన్నాయి. గ్రౌండ్ వచ్చేసి 2 షట్టర్లు, car parking, single bedroom, hall, kitchen. First floor వచ్చేసి double bedroom, hall, kitchen. House అయితే 80% అయితే కంప్లీట్ అయింది. పూర్తిగా రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ చిన్న డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. మీ డౌట్స్ అనేది క్లారిఫై చేయడం జరుగుతుంది. డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. క్లియర్ టైటిల్, ఎలాంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లేదు. Houses G+1 permission, north east plus east facing houses. House అయితే 80% అయితే కంప్లీట్ అయింది. చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. అతి తక్కువ ధర అని చెప్పొచ్చు, 82 లక్షలు, నెగోషియబుల్. అదే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే 80 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఈ హౌసెస్ వచ్చేసి మనకు పెద్దంబర్పేటలో సేల్కి అందుబాటులో వచ్చాయి. వీడియోలో చిన్నగా పడవచ్చు. హౌసెస్ చాలా విశాలంగా, రూమ్ సైజ్ విశాలంగా ఉంటాయి. ఎవరికైనా హౌస్ ప్లానింగ్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. మీకు ప్లానింగ్ కూడా పంపడం జరుగుతుంది. ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేయడం జరుగుతుంది. 80% లోన్ వస్తుంది మీకు. ఇల్లు పైన 20% అమౌంట్ కట్టుకున్న 80% అయితే లోన్ అయితే వస్తుంది. Clear title. రెండు బెడ్రూమ్స్ కూడా మాస్టర్ బెడ్రూమ్సే, విత్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటాయి.
మా యొక్క ఛానల్లో వచ్చిన అతి తక్కువ ధరలో వచ్చిన బెస్ట్ ఇండ్లు అంటే ఇవే. 100 గజాలు, north east corner plus east facing, G+1. North east corner వచ్చి గ్రౌండ్ వచ్చేసి రెండు షట్టర్లు, single bedroom hall kitchen, first floor వచ్చి డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.